అందరికీ నమస్కారము. మెంతికూర పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు మెంతికూరతోటి. మెంతికూర నాన్ వెజ్ కానీ, నాన్ వెజ్ కూడా మెంతికూరతోటి వండితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మనకు పప్పులో కానీ పచ్చడ ఇలా రకరకాలు వండుకోవచ్చు. కాకపోతే మనము మెంతికూరను శుభ్రం చేయడము ఎలా నీట్గా చేసుకోవాలి, కట్ చేయకూడదు. మనం కర్రీ వండినా పచ్చడి చేసినా ఇలా కాడలు కాడలులాగా మెల్లగా ఆకు చుంచేసుకోవాలి. ఈ దొడ్డు కాడలు తీసేసేయాలి, ఆ సన్న కాడలు తుంచుకోవాలి. మెంతికూరను కట్ చేయకూడదు. ఇలా మంచి పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇలాంటిది వాడడం వల్ల ఆకుకూరతోటి. ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టిన పప్పు కందిపప్పు ఇది. దీంట్లో ఏం వేయకుండా ఉత్త పసుపు వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేయొచ్చు, కాకపోతే పసుపు వేసి మెత్తగా ఉడకనిచ్చేయాలి. మనం విజిల్ రాగానే విజిల్ తీసేయకూడదు. రెండు విజిల్లు వచ్చినాక అలానే స్టీమ్ పోయే వరకు ఉంచేసేయాలి. మెత్తగా గంధం ఉడికినట్టు ఉడికిపోతుంది. ఇలా మనము తాలింపులోకి ఉడకబెట్టిన పప్పును ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కొంచెము వేసేసి ఇలా మెంతికూరని వేసేసుకోవాలి. మెంతికూరను కొంచెము మంచిగా ఆయిల్లో వేగనిచ్చేసేయాలి. కొంచెం పసుపు వేయాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం సాల్టు, కొంచెం కారము. మనము పచ్చిమిర్చి వేసాం కాబట్టి పప్పులో కొంచెం కారము ఇవి వేసేసి మంచిగా వేగనిచ్చేయాలి మెంతికూరను. మెంతికూర వేగిన తర్వాత పప్పు పోసేయాలి. మెంతికూర వేగకముందు పప్పు పోయకూడదు. సాల్ట్ వేయాలి, కారం వేయాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది మెంతికూర వాటితోటి వేగి. ఇంకా ఈ పప్పు టేస్ట్ అయితే ఇందులో మెంతికూర వేసామా అనేదే తెలియకుండా ఉంటుంది. ఇలా మెంతికూర ఎంత ఎక్కువైనా వేసి ఇలా వేగేటట్టు చూడాలి. ముందు పచ్చి పచ్చిగా ఉంచకూడదు. మెంతికూరను మనము ఎలా పడితే అలా కట్ చేయకూడదు. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది, చేదు రాదు. ఒక రెండు చింతపండు రెబ్బ రెబ్బలు వేసుకోవాలి. కొంచెం ఉడకనిచ్చేసి పప్పు పోసిన తర్వాత దించేసుకోవాలి. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఎప్పుడు ఇలా చేసి.